అందరికీ నమస్కారం అండి. మర్యాద రామన్న కథలలోని భాగంగా మరొక చక్కటి కథ కలలో అప్పు. మదనపూరి రాజ్యానికి చేరువలో వెర్రి వేమన్న అనే అమాయకుడుండేవాడు. అతడు రోజు అదే పేటలో ఉంటున్న వడ్డీ వ్యాపారి గడుసు గవరయ్య దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకుని తీర్థయాత్రలు చేసి రావాలనుకున్నాడు. ఆ రాత్రంతా అదే యావలో ఉన్నందువల్ల అతడికి నిజంగా గవరయ్య అప్పు ఇచ్చినట్లు, దాన్ని ఇంట్లో ఎక్కడో భద్రంగా ఉంచినట్లు ఓ కల వచ్చింది. మరునాడు లేస్తూనే ఇల్లంతా వెతుక్కోసాగాడు వెర్రివేమన్న. అది వాస్తవంగానే జరిగింది కాబోలు ననుకుని. తెలిసిన వాళ్ళు చనువు కొద్దీ కలలో అప్పు తీసుకోవటమేమిటి, మెలకువలో వెతకడమేమిట్రా వెర్రివేమన్నా అని మెత్తగా కోప్పడి మందలించినా తాను అప్పు తీసుకున్నానన్న భ్రమలోనే ఉన్నాడు వేమన్న. ఈ వైనం గడుసు గవరయ్యకి తెలిసి వెర్రివాణ్ణి మోసం చేద్దామనిపించి ఓ వారం రోజులు గడిచాక వేమన్నకి తారసపడి, తీర్థయాత్రలు బాగా జరిగాయా, నా అప్పెప్పుడు తీరుస్తావు అని అడిగాడు. వెర్రోడు గొల్లుమని, అవే కనపడటం లేదండి బాబు, వారం రోజులుగా వెతుకుతున్నా, మా అత్తగారింటికెళ్ళి తెచ్చి ఇస్తానన్నాడు. రెండు రోజుల తరువాత అప్పు ఎప్పుడు తీరుస్తావంటూ వెంటపడ్డాడు. గవరయ్య భార్య ఈ కుట్రను మర్యాద రామన్న గారి చెవిని వేసి గవరయ్యను న్యాయపీఠానికి పదమన్నది. ఏరా వెర్రోడా, గవరయ్య చెప్పేది అని మర్యాద రామన్న మాట పూర్తి కాకుండానే ఆయ్ నిజమేనండి అంటూ తనకు ఆయన కల్లోకొచ్చి మరీ ఇచ్చాడని, తానే మాట నిలుపుకోలేకపోయానని బాధపడ్డాడు. దీంతో గవరయ్య కుట్ర ఆయనకు కూడా తేటతెల్లమైంది. కలలో ఇచ్చిన దాన్నే మీరు అడిగేది అన్నాడు మర్యాద రామన్న. అవునన్నాడు గవరయ్య. వెంటనే మర్యాద రామన్న ఓ వంద వరహాలు పళ్ళెంలో తెప్పించాడు. అవి వెర్రోడి చేతిలో పెట్టాడు. ఆయనకి ఎదురుగా ఓ అద్దాన్ని పెట్టించాడు. గవరయ్య గారు, అదుగో మీ వంద వరహాలు ఆ అద్దంలో ఉన్నాయి, పట్టుకెళ్ళండి అని చెప్పాడు. ఉలిక్కిపడ్డాడు గవరయ్య. అద్దంలోంచి ఎలా అందుకుంటాం, ఇది జరిగే పనేనా అన్నాడు. మర్యాద రామన్న నవ్వి, అయ్యా గవరయ్య గారు, మీరు పెద్ద మనుషులు, కలలోకెళ్ళి ఇవ్వగల పెద్ద మనుషులు మీరు, అద్దంలోంచి తీసుకోవటం మాత్రం మీకు సాధ్యం కాదా అన్నాడు. తనకు బుద్ధి చెప్పటానికే మర్యాద రామన్న ఎలా చేశాడని గుర్తించిన గవరయ్య సిగ్గుపడి వెళ్ళిపోయాడు. సభ అంతా జయ జయ ధ్వనులతో మార్మోగింది. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.